ఎగ్గు ఎల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ కారం ప్లేట్లోకి తీసేసుకున్నాం. హలో అందరికీ, ఈరోజు స్పెషల్ వచ్చేసి ఎల్లుల్లి గుడ్డు కారం చేస్తున్నానండి. చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, నేను సెవెన్ ఎగ్స్ తీసుకున్నాను. ఇవి కూడా నేను ఉడకబెట్టి పెట్టుకున్నాను. సాల్ట్ వేసి ఉడకబెట్టి పెట్టుకుంటే చూడండి మనకి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఉడకబెట్టి పెట్టేసాను. దానిలోకి ఒక ఐదు ఆనియన్స్ అండి, కొంచెం పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసి పెట్టాను సన్నగా. కారం అండి ఇది మనం చిన్నులపాయలు చట్నీ చేసే శనగపప్పు, పుట్నాల పప్పు అంటారు కదండి, ఆ పప్పు వచ్చేసి కారము, కరివేపాకు అన్నీ వేసి సాల్ట్ మొత్తం మిక్సీకి పట్టి పెట్టుకున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సాల్ట్ రుచికి సరిపోయినంత, పసుపు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూను, ఆయిల్ అండి మనకు ఫ్రైకి సరిపోయినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్. ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని చూడండి, ఇది హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసి చూడండి, ఆయిల్ మనం ఆనియన్స్ అన్ని ఫ్రై చేయాలి కాబట్టి కొంచెం ఎక్కువే పట్టిద్ది. ఒక పావు కప్పు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యేసరికి మనం ఈ ఎగ్స్ అనేవి మనం ఒలుచుకున్నామండి. ఇవన్నీ నీట్గా తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాము. ఎగ్స్ అన్ని చూడండి ఇలా తీసేసుకొని ప్లేట్లో పెట్టేసుకున్నాము. చేయండి, ఆనియన్స్ చేసుకున్నాము. ఆనియన్స్ చేసుకున్నాం కదండి, కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకు తొందరగా ఫ్రై అవుతాయి. సాల్ట్ వేసుకొని ఒకసారి మనం ఫ్రై చేసుకున్నాము. బాగా ఫ్రై అవ్వాలండి ఆనియన్స్, మనకు అప్పుడే కారం అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఎగ్స్ ఉండే కదా, మనం ఇట్లా తీసేసుకొని లోపల ఉన్నది పక్కన పెట్టేసుకొని ఇవనేది మనం కట్ చేసి పెట్టుకున్నామండి. చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. చూడండి, ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాము. ఇట్లా అంతేనా, ఇట్లా కట్ చేసి పెట్టేసుకుంటే అండి, ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇట్లా పీసుల్లా కట్ చేసి పెట్టుకొని ఆనియన్స్ కూడా ఫ్రై అయినాయి. ఈ ఫ్రై అయిన ఆనియన్స్లో పసుపు, కరివేపాకు, చూడండి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం కదా, అది వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మనం ఆ కట్ చేసుకున్న పీసులు వేసుకుంటే వేడి వేడి అన్నంలోకి చాలా చాలా టేస్ట్ ఉండిద్ది ఈ కారం అనేది. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదా ఫ్రై చేసుకున్నాక మనం తీసి కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అనేవి వేసేసుకున్నాము. లోపలిది మళ్ళీ వేసుకున్నామండి లాస్ట్లో. ఇప్పుడు వేసుకుంటే ఏంటంటే మొత్తం చిదురైపోయింది. ఇలా వేసుకున్నాక ఒకసారి ఇట్లా ఫ్రై చేసి మనం కారం వేసేసుకున్నాము. అంతేను. చూడండి, కారం మనకు సరిపోయినంత కారం ముందుగానే పట్టి పెట్టుకున్నాం కదా, చూసి వేసుకున్నాము. కొంచెం ఎక్కువ వేసుకున్నా ఇదేం కారం ఉండదండి, మనం పప్పులు వేసుకున్నాం కాబట్టి శనగపప్పు అనేది మనకు టేస్ట్ బాగుండిద్ది. కొంచెం వేసుకున్నాము.
చాలా ఈజీ ప్రాసెస్. చూడండి ఎంత బాగా వచ్చిందో. లాస్ట్లో ఇవన్నీ వేసేసుకున్నాం. ఎక్కువ తిప్పొద్దు వేసినాక. తీసి మనం సర్వింగ్ ప్లేట్లోకి అనేది తీసేసుకున్నాము. రెడీ అయిపోయింది ఎగ్గు ఎల్లుల్లిపాయ ఎల్లుల్లిపాయ కారం. రైస్ పెట్టుకున్నాం కదండి, కొంచెం ఇది వేసుకొని టేస్ట్ చూద్దాం.
టేస్ట్ చూద్దాం.
కలిపి చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. చూడండి అన్నంలోకి ఎంత బాగా కలుస్తూ ఉందో. ఒక్కొక్క పీస్ తీసుకొని మనం వేడి వేడి అన్నంలోకి వేసుకొని ఇలా తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరు చాలా చాలా thanks అండి. బాయ్.